ట్రోలింగ్కు గురికాక తప్పదా? ఎలాంటి నాలెడ్జ్ లేని వ్యక్తులు కూడా రివ్యూలు ఇస్తూ ఉంటారు. పర్వాలేదు, యావరేజ్ సినిమా ఆడుతుంది, ఇంట్లో కూరగాయలు తరుక్కోవడం కూడా ఒక వీడియో చేసి పెడితే దాన్ని చూసి. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీ థర్డ్ స్టేజీలో ఉంది. అంటే మనం క్యాన్సర్ థర్డ్ స్టేజీలో ఉంది అని ఎలా మాట్లాడుకుంటామో, చిరంజీవి బాలకృష్ణ మధ్యన ఆ ఫ్యాన్ వార్ జరిగింది. ఒకప్పుడు ఇలాంటి సోషల్ మీడియా కల్చరే ఉండుంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, ఇప్పుడు మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి హీరోల సినిమాలు వస్తున్నాయంటే. హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. శ్రీశ్రీ గారు చెప్పినట్లు ప్రైవేటు బతుకులు మీ సొంతం, పబ్లిక్లోకి వస్తే ఏమైనా అంటాం. ప్రస్తుతం అదే జరుగుతుంది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత పబ్లిక్ లైఫ్లో ఉన్నటువంటి సెలబ్రిటీల జీవితాలతో ఆట ఆడుకుంటున్నారు. ఎవరెవరు ఎక్కడి నుంచో ఏదేదో కామెంట్లు చేస్తూ ఉంటారు, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఉంటారు, సెలబ్రిటీల ఫోటోలను మార్ఫింగ్ చేస్తారు, అంతేకాకుండా వాళ్ళపై పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటారు. అయితే దీన్ని కట్టడి చేయలేమా అంటే తెలియదు. ఇక సినిమాల సంగతి మరీ దారుణం. ఒక సినిమా రిలీజ్ కాకముందే దాన్ని చంపేస్తున్నారు. ఇక ఆ సినిమా థియేటర్లోకి వచ్చి కాస్తో కూస్తో బాగుంది ఈ సినిమా అని జనాలు చూసిన వాళ్ళు పర్వాలేదు, యావరేజ్ సినిమా ఆడుతుంది, ఓ 4 రోజులు పోతే అనుకునే లోపే దాన్ని చంపేస్తున్నారు. ఇక బాగలేని సినిమా గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటరు. ఇక సినిమా యునానిమస్గా హిట్ అయితేనే దాని గురించి ట్రోలింగ్ ఉండదు. ఇక ఏమాత్రం అటు ఇటు అయినా యావరేజ్గా ఉన్నా పర్వాలేదు అనుకున్నా ఆ సినిమాను చంపేస్తున్నారు. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీ పరిస్థితి అయితే ఇంత దారుణంగా దిగజారిపోయింది. కారణం సోషల్ మీడియా. సోషల్ మీడియాలో ఎవరెవరు అసలు సినిమాలకు సంబంధం లేని వ్యక్తులు, సినిమాలకు సంబంధించి ఎలాంటి నాలెడ్జ్ లేని వ్యక్తులు కూడా రివ్యూలు ఇస్తూ ఉంటారు. అయితే వాళ్ళ రివ్యూలను ఎందుకు జనాలు ఫాలో అవుతున్నారంటే, మన సోషల్ మీడియాలో ఒక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ఇంట్లో కూరగాయలు తరుక్కోవడం కూడా ఒక వీడియో చేసి పెడితే దాన్ని చూసే పీపుల్స్ కూడా ఉంటారు, జనాలు ఉంటారు. అలా వాడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి బాగా నాలెడ్జ్ ఉన్నోడా కాదా జనాలకు సంబంధం లేదు. వాడు చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా అని కూడా జనాలకు అవసరం లేదు. వాడు చెప్పింది మా హీరో కాదు, అవతలి హీరో సినిమాని వాడు బాగలేదని చెప్తున్నాడు కాబట్టి మిగతా హీరోల ఫ్యాన్స్ ఆ వీడియోని ఎంకరేజ్ చేస్తారు, సోషల్ మీడియాలో పుష్ చేస్తారు, బాగా సంతోషపడతారు, శునకానందం పొందుతారు. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీ థర్డ్ స్టేజీలో ఉంది. అంటే మనం క్యాన్సర్ థర్డ్ స్టేజీలో ఉంది అని ఎలా మాట్లాడుకుంటామో, ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీ పరిస్థితి కూడా అదే. సినిమా యునానిమస్గా ఇంకా ఎవరూ వేలు పెట్టలేనంత అద్భుతంగా సినిమా ఉంటే తప్ప మనం సినిమాని కాపాడలేము. యావరేజు, పర్వాలేదు, బాగుంది ఇవన్నీ ఇప్పుడు చెల్లవు. ఎందుకంటే ఏ మాత్రం అటు ఇటు ఉన్నా కూడా దానిపైన ఏదో విధంగా ట్రోల్ చేస్తారు, ఆ సినిమాని చంపి పారేస్తారు. ఇక ఫ్యాన్ వార్ గురించి మాట్లాడుకోవాలి.
ఒకప్పుడు కృష్ణ ఎన్టీఆర్ మధ్యన ఫ్యాన్ వార్ జరిగింది. ఆ తర్వాత చిరంజీవి బాలకృష్ణ మధ్యన ఆ ఫ్యాన్ వార్ జరిగింది. ఆ తర్వాత చూస్తే పవన్ కళ్యాణ్ mahesh babu మధ్యనే ఆ ఫ్యాన్ వార్ ఉంది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఒక హీరో సినిమా రిలీజ్ అయిందంటే మిగతా హీరోల అభిమానులందరూ ఆ సినిమాని పనిగట్టుకుని చంపేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది ఇదే. ఇలా అందరి అభిమానులు, అది చిరంజీవి గారి అభిమానులు అని, బాలకృష్ణ అభిమానులు కానీ, లేదంటే prabhas అభిమానులు అని, లేదంటే mahesh babu ఇలా అని కాదు. ఒక్క హీరో సినిమా రిలీజ్ అయిందంటే, ఉదాహరణకి ఇప్పుడు చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయిందంటే అటు mahesh babu, Balakrishna, Prabhas, junior NTR, Allu Arjun, ఇలా ఆయన సినిమా మీద రాబందుల్లా వాళ్ళ ఫ్యాన్స్ పడి ఆ సినిమాను చంపి పారేస్తారు. అదేవిధంగా బాలకృష్ణ సినిమా రిలీజ్ అయినా కూడా సేమ్ రిపీట్, మీ హీరో సినిమా కూడా మేము కూడా అదే విధంగా మీకు కూడా అలాంటిదే రుచి చూపిస్తామనే విధంగా మిగతా ఫ్యాన్స్ కూడా ఆ సినిమా మీద పడి ఆ సినిమాని చంపేస్తారు. ఇది ప్రస్తుతం బాగా జరుగుతూ ఉంది. ఒకప్పుడు ఇలా లేదు, ఎందుకంటే అప్పుడు సోషల్ మీడియా లేదు కాబట్టి అప్పటి సినిమాలు ఏమాత్రం అటు ఇటు ఉన్నా కూడా పర్వాలేదు, ఈ సినిమా 4 వారాలు పోతే ఆడుతుందయ్యా అని నమ్ముకొని రిలీజ్ చేసిన సినిమాలు కూడా అప్పట్లో నిజంగానే సూపర్ హిట్ అయ్యాయి. 4 రోజులు అయితే జనాలకు ఎక్కుతుంది అని అంటారు కదా, అలాంటి ఎక్కాల్సిన సినిమాలు ఇప్పుడు ఎక్కకుండా మొదట్లోనే చంపేస్తారు. కానీ అప్పుడు ఆ సినిమాలు బాగా ఆడేవి. ఒకప్పుడు ఇలాంటి సోషల్ మీడియా కల్చరే ఉండుంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి, బాలకృష్ణ, కృష్ణంరాజు వీళ్ళందరి సినిమాలు ఆడేవా? ఎక్కడికక్కడ చంపి పారేసేవాళ్ళు కదా. నిజంగా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది సోషల్ మీడియా వచ్చిన తర్వాత. ఎంతో కష్టపడి కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టి జనాలకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని ఒక మంచి సినిమాని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే ఆ సినిమాని ఆదిలోనే చంపేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియా వచ్చిన తర్వాత సినిమా బతికి బట్ట కట్టడం చాలా చాలా కష్టంగా మారింది. ఇక దీనికి తోడు రాజకీయ పార్టీ. ఉదాహరణకి సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టారు. ఇక ఆయన సినిమా రిలీజ్ అయిందంటే ఆయన ప్రత్యర్థులైనటువంటి వైఎస్ఆర్సీపీ కానీ, సందులో సడమియ తెలుగుదేశం పార్టీ కూడా, అదేవిధంగా ఆయనంటే గిట్టని రాజకీయ పార్టీలన్నీ కూడా పనిగట్టుకుని ఆ సినిమాని చంపేస్తాయి. ఇప్పుడు మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి హీరోల సినిమాలు వస్తున్నాయంటే వైఎస్ఆర్సీపీ పనిగట్టుకొని తప్పుడు ప్రచారం చేసి ఆ సినిమాను చంపేస్తుంది. ఇక అదేవిధంగా రీసెంట్గా చూస్తే జూనియర్ ఎన్టీఆర్ పరిస్థితి, వార్ 2 సినిమా. ఈ సినిమా రిలీజ్ కాకముందే ఈ సినిమా బాగలేదు బాగలేదని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన హార్డ్ కోర్ ఫ్యాన్స్, ముఖ్యంగా Nandamuri hard core fans, Balakrishna fans కానీ వీళ్ళందరూ పని కట్టుకొని ఆ సినిమా రిలీజ్ కాకముందే ఆ సినిమాను చంపేసే కార్యక్రమాలు జరిగాయి. ఇక రీసెంట్గా చూస్తే అనంతపురం అర్బన్ టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసినటువంటి కామెంట్స్, జూనియర్ ఎన్టీఆర్ మీద ఎలాంటి బూతులు మాట్లాడడం అందరం చూసాం. ఆ సినిమాను ఆడనివ్వం, ఆడదు, ఆ సినిమా పోతుంది అని చెప్పేసి అదేవిధంగా లోకేష్ టాపిక్ కూడా ఆయన తీసుకొచ్చాడు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ బగ్గుమన్నారు అనంతపురంలో. ఆ ఎమ్మెల్యేను టార్గెట్ చేసుకొని క్షమాపణలు చెప్పేదాకా వదిలేదే లేదంటూ పెద్ద ఎత్తున బైఠాయించి కూర్చున్నారు. ఇప్పుడు ఆ ఇష్యూ నడుస్తూ ఉంది. అలా ఇప్పుడు నచ్చని హీరో పైన రాజకీయ పార్టీలు పనిగట్టుకొని తప్పుడు ప్రచారం చేసి ఆ హీరోకి సంబంధించినటువంటి సినిమాల్ని చంపేస్తున్నారు. ఇక చూస్తే ఈ మధ్య కాలంలో సినిమాలకు సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏదో అసందర్భంగా వచ్చిన ఒక్క కామెంట్ వల్ల, అంటే అక్కడ సిచ్యువేషన్స్ వేరేలా ఉంటాయి, ఎవరో ఏదో మాట్లాడతారు, దానికి అనుసంధానంగా ఆ గెస్ట్ వచ్చిన వ్యక్తి కానీ లేదంటే ఆ సినిమాకి సంబంధించినటువంటి నటీనటులో ఏదైనా కామెంట్ చేస్తే ఆ వెంటనే ఆ కామెంట్ కనుక ఏదైనా రాజకీయ పార్టీకి సంబంధించిందై ఉండి ఆ పార్టీకి అనువదించేలా ఉండి ఉంటే మాత్రం ఆ సినిమాను బాయ్కాట్ చేయాలని పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కామెంట్లు చేయడం, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దాన్ని ట్రెండ్ చేయడం, ఆ సినిమా రిలీజ్ కాకముందే ఆ సినిమాను చంపడం కామన్గా జరుగుతూ ఉంది. ఇలా సోషల్ మీడియా వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీ పరిస్థితి కానీ, రాజకీయ నాయకుల పరిస్థితి కానీ, సెలబ్రిటీల పరిస్థితి కానీ నిజంగా ట్రోలింగ్కు గురికాక తప్పదా అనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన 2 డాట్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే హైప్ this video అని కనబడుతుంది. ప్లీజ్ హైప్ చేయండి. దానివల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది.